Hello friends, welcome to Andra foods to Appu cookings. ఈరోజు వీడియోలో కమ్మని కొబ్బరి పచ్చడిని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కొబ్బరి పచ్చడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. అయితే ఈ కొబ్బరి పచ్చడిని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తుంటారు. అంటే కొంతమంది పచ్చిమిర్చి వేసి చేస్తుంటారు, మరి కొంతమంది ఎండుమిర్చి వేసి చేస్తుంటారు. ఇక్కడ నేనైతే ఎండుమిర్చి వేసి చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పును వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకొని లో ఫ్లేమ్లో ఈ పచ్చిశనగపప్పు మినపప్పుని బాగా ఫ్రై చేసుకోండి. అంటే మినపప్పు పచ్చిశనగపప్పు ఎర్రగా వచ్చే వరకు ఒక 2-3 నిమిషాల పాటు. చూడండి, మినపప్పు పచ్చిశనగపప్పు ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. అలాగే మీ కారానికి తగ్గట్లు ఎండుమిర్చి వేసుకోండి. ఇక్కడ నేను ఒక 20 ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకుంటున్న కొబ్బరి క్వాంటిటీ వచ్చేసి ఒక కొబ్బరికాయ తీసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న ఒక కొబ్బరికాయకి 20 ఎండుమిర్చి సరిపోతాయి. అంటే ఈ ఎండుమిర్చి వచ్చేసి కొంచెం కారం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు తీసుకుంటున్న కొబ్బరి క్వాంటిటీ దాన్ని బట్టి ఎండుమిర్చిని తీసుకోండి. మీరు ఇదే ప్లేస్లో ఎండుమిర్చి వద్దు అని అనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ ఇందులోకి కొబ్బరి ముక్కలను వేసుకోండి. ఇక్కడ నేను కొబ్బరి ముక్కలు వెనుక ఉన్న బ్రౌన్ పార్ట్ని ఏమీ తీసేయలేదు. మీరు కావాలి అని అంటే ఆ బ్రౌన్ పార్ట్ని తీసేయచ్చు. ఇక్కడ నేను తీయకుండానే వేసుకుంటున్నాను. చూసారు కదా, ఒక కప్పు కొబ్బరి ముక్కలు అయ్యాయి. అలాగే ఇందులోనే కొంచెం చింతపండును కూడా వేసుకోండి. 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి కొబ్బరి ముక్కల్ని కూడా. కొబ్బరి ముక్కల్ని ఇలా 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొబ్బరి ముక్కలు జస్ట్ 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఇంకా ఎక్కువ అవసరం లేదు. మీకు ఇంట్లో ఎప్పుడైనా పచ్చి కొబ్బరి మిగిలిపోయినా లేదంటే లంచ్లోకి పోషకాలు నిండిన ఆహారం ఏదైనా చేయాలనుకున్నా కానీ ఈ కొబ్బరి పచ్చడిని చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక్క అన్నంలోకే కాదండి, చపాతీ వాటిల్లో కూడా ఈ కొబ్బరి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొబ్బరి ముక్కలు, ఎండుమిర్చి ఇవన్నీ కంప్లీట్గా చల్లారనివ్వండి. చూడండి, ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి ఇవన్నీ.
నెక్స్ట్ ఇందులోకి ఒక 10 నుండి 12 వెల్లుల్లి రెబ్బలను వేసుకోండి. అలాగే మీ రుచికి తగ్గట్లు సాల్ట్ని వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక టీ గ్లాస్ వాటర్ని వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను ముందుగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. గ్రైండ్ చేసేటప్పుడు మరొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. మీకు వాటర్ కనుక సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకొని నెక్స్ట్ ఈ పచ్చడిలోకి పోపును పెట్టుకుందాం. మీరు ఈ పచ్చడిలో పోపు వేసుకొని అయినా తినచ్చండి, లేకుంటే ఇలా నార్మల్గా అయినా తినేయచ్చు. ఇక్కడ నేనైతే పోపు పెట్టి చూపిస్తున్నాను. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పోపు దినుసులు వేసుకోండి. ఈ పచ్చళ్ళలోకి పోపు దినుసులు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే 2 ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపును బాగా ఫ్రై చేసుకోండి. పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పచ్చడిలోకి ఈ పోపును కలిపేయండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే కొబ్బరి పచ్చడి రెడీ. మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అనేవి మీకు త్వరగా అందుతాయి.